యా ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి రెండు మీరు చెప్పినట్టు ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్గా ఇద్దరు స్కేజ్తో కొంత సార్ అమ్మాయి మీరు తెచ్చేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ చెప్పిన టీం పెట్టి వెతికి మన టెక్నికల్ టీమ్ సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ అదర్ టీం అంతా కలిసి ఇంటర్సీగా సెర్చ్ చేస్తారు సార్ కేరళ బెంగళూరు బాంబే అన్నీ తిరిగి ఫైనల్గా జంబూలో ఈరోజు అడ్రైస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జంబూలో

Good day sir. Thanks for your yes. support and encouragement sir. Thank you. Yeah. Sure.